ఎటువంటి కష్టాలనైనా సమస్యలనైనా అతి సులువుగా పోగొట్టుకోవడం కోసం చేసే వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతం. మనకున్న కోరికలు సంకల్పాలు నెరవేర్చుకోవడం కోసం స్వామివారి అనుగ్రహం అతి త్వరగా పొందడానికి సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పాటించాలి. మరి ఈ వ్రతాన్ని ఈ శ్రావణ మాసంలో చేస్తే మరింత మంచిది. మరి ఎంతో విశిష్టత కలిగిన ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ గణపతి పూజని ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహం కోసం ఇటు ఎటువంటి విఘ్నాలు లేకుండా స్వామివారి అనుమతి కోసం చేసే ఈ లక్ష్మీ గణపతి పూజని ఈ సంకష్టహర చతుర్థి రోజు ఈ శ్రావణ మాసంలో ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాము. మరి ఈ వ్రతాన్ని ఒక్క శ్రావణ మాసమే కాదండి, ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే ప్రతి చతుర్థి సంకష్ట చతుర్థి అంటాం, పౌర్ణమి తర్వాత వచ్చేదాన్ని. అటువంటి చతుర్థి రోజు మనం ఈ పూజని ప్రతి నెల కూడా చేసుకోవచ్చు. మరి ఈ సంకష్ట చతుర్థి పూజకి కావాల్సిన వస్తువులు కూడా ఒకసారి చూద్దాము. మనకి స్వామివారి విగ్రహము, శ్వేతార్క గణపతి కానీ చిత్రపటం కానీ కావాలి. ఇవేమీ లేకపోయినా మనం అతి సులువుగా తయారు చేసుకోవాల్సింది పసుపు గణపతిని. ఆ గణపతిని పెట్టుకొని చేసుకోవచ్చు. మరి ఆయనకి ఎంతో ఇష్టమైనవి జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులు. అవి దొరికితే గనక తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోండి. లేదంటే ఎర్రటి పుష్పాలు ఏర్పాటు చేసుకోండి. మందారాలు కానీ ఎర్రటి గులాబీ కానీ ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత దీపారాధనకు అవసరమయ్యే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె, కొబ్బరికాయ కొడతాము నివేదన చేస్తాము స్వామివారికి అనుకుంటే కొబ్బరికాయ, అలాగే వస్త్రానికి పత్తితో చేసిన వస్త్రము, తమలపాకులు, పూలు, అగరబత్తీలు, ధూపం వేయడానికి స్వామివారికి, ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువుల్లో ఈ పూజకి ముఖ్యమైనవి. ఇంకా ఆ తర్వాత స్వామివారిని ఎప్పుడు పూజ చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు స్వామివారిని పీఠం ఎలా ఏర్పాటు చేయాలో కూడా చూద్దాము. స్వామివారికి మీరు నిత్య పూజ చేసుకునే చోట కూడా చేసుకోవచ్చు, లేదా ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసి చేసుకోవచ్చు. స్వామివారి పటం కానీ విగ్రహం కానీ మీరు ఏర్పాటు చేసినట్లయితే ఈ విధంగా జిల్లేడాకు కానీ తమలపాకు కానీ తీసుకొని దాని మీద కొంచెం బియ్యం పోసి స్వామివారి విగ్రహం లేదా పటం పెట్టుకోండి. లేదా గరికను వేసి ఆ గరిక మీద కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా తెల్లటి క్లాత్ని కానీ ఎర్రటి క్లాత్ని కానీ పరిచి దాని మీద బియ్యం వేసైనా సరే పసుపు గణపతిని కూడా పెట్టుకోవచ్చు. ఇక అలాగే గరికమాల, స్వామివారికి గరిక అంటే చాలా ప్రీతి కనుక ఇక్కడ నేను గరికమాలని సమర్పిస్తున్నాను. మరి ఈ శ్రావణ మాసంలో మనం ఆ సంకష్ట చతుర్థి ఎంతో విశేషం. ముఖ్యంగా ఇప్పటి వరకు సంకష్ట చతుర్థి మొదలు పెట్టలేదు అనుకున్న వాళ్ళు, లేదా ఆల్రెడీ చేసి వదిలేసాం అనుకున్న వాళ్ళు అసలు మొదలు పెట్టాల్సింది ఈ శ్రావణ మాసంలోనే అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ నేను లక్ష్మీ గణపతిని పూజిస్తున్నాను. శ్రావణ మాసం ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలగాలి, అలాగే ఎటువంటి విఘ్నాలు లేకుండా మన సంకల్పాలు ముందుకు వెళ్ళాలి అంటే ఇటు వినాయకుని అనుగ్రహం కూడా కావాలి. కాబట్టి లక్ష్మీ గణపతిని పెట్టుకున్నాను. ఇద్దరు స్వామి వాళ్ళని కూడా చక్కగా ఆ విధంగా నగలతో అలంకరించుకున్నాను. ఇక వచ్చేసి మనం ఇక్కడ ముడుపుని ఎలా కట్టుకోవాలో చూద్దాము. స్వామివారికి ఏదైనా మనం విఘ్నేశ్వరుడు బియ్యం అనేది కడుతుంటాం. ఏదైనా ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఆ శుభకార్యం అనేది ముందుకు జరగాలి, ఆ కోరిక అనేది ముందుకు వెళ్ళాలి అని చెప్పి స్వామివారికి విన్నవించుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ముడుపుని కట్టుదాం. అంటే విఘ్నేశ్వరుడు బియ్యం అనేది కడుతూ ఉంటాం. అలాగే ఈ పూజలో ముడుపుని కడుతూ ఉంటాం.
ఒక తెల్లటి కర్చీఫ్ కానీ క్లాత్ కానీ తీసుకొని దాన్ని పసుపు దాంట్లో ముంచి శుభ్రంగా ఆరపెట్టుకోండి ఆ క్లాత్ని. ఒకవేళ ఇప్పటికిప్పుడు అనుకున్నామండి మరి మేము ఎలా ముడుపు కట్టుకోవాలనుకుంటే మనకి బయట ఎర్రటి క్లాత్ అనేది అమ్ముతూ ఉంటారు ముడుపు కట్టుకునేవి. అలాంటి ఎర్రటి క్లాత్ తెచ్చుకోవచ్చు, లేదా ఇంట్లో ఉన్న ఎర్రటి బ్లౌజ్ కానీ లేదా పసుపు కలర్ బ్లౌజ్ కానీ తీసుకోండి. తీసుకొని ఏవి కూడా క్లాతులు తడి లేకుండా చూసుకోండి. చూసుకొని 4 అంచులకు కూడా గంధం బొట్లు పెట్టండి. ఆ తర్వాత 3 దోసిళ్ళు కానీ 3 గుప్పిళ్ళు కానీ బియ్యం పోయండి. బియ్యం పోసిన తర్వాత 2 గుండు వక్కలు పెట్టండి. గుండు వక్కలు లక్ష్మీదేవి స్వరూపం అని అంటారు కాబట్టి ఇక్కడ 2 గుండు వక్కలు పెట్టండి. ఇక ఆ తర్వాత స్వామివారికి మీ శక్తి మీ స్తోమత మేరకు ఎంత ఇచ్చుకోగలరో 11 రూపాయలు, 21 రూపాయి లేదా 51 రూపాయి, 116, 101 రూపాయి ఇలా మీరు ఎన్ని కట్టుకోవాలనుకుంటే అంత స్తోమతకు తగ్గట్టుగా మీ శక్తి భగవంతుడు ఇచ్చిన తగ్గట్టుగా ఆ డబ్బుని దాంట్లో పెట్టండి. ముడుపులో పెడుతున్నంతసేపు కూడా ఓం గం గణపతియే నమః అనుకుంటూ స్వామివారి నామాన్ని సమర్పిస్తూ మీరు పాటిస్తున్న లేదా అనుసరిస్తున్న ధర్మబద్ధమైన కోరిక స్వామివారికి అవి తీరాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ ఆ కోరికను నెరవేర్చుకునే శక్తిని మనకివ్వమని నమస్కారం చేసుకుని ఈ ముడుపును అనేది కట్టుకోండి. అది సంతానం కోసం అవ్వచ్చు, చదువుల కోసం అవ్వచ్చు, విదేశీ ప్రయాణాలు అవ్వచ్చు, ఉద్యోగం కోసం అవ్వచ్చు, వివాహం కోసం అవ్వచ్చు. ఎటువంటి ప్రయత్నాల్లో ఉన్నా కూడా ఆ పనులకు ఏవి కూడా ఆటంకం కలగకూడదని, అలాగే కొంతమందికి డబ్బులు రావాల్సిన ఉన్నా రావు, లేదా మన అప్పులు తీరుతూ ఉండవు, ఎంత తీర్చుకుందాం ప్రయత్నించినా అప్పులు తీరవు. అటువంటప్పుడు ఇలా రుణ సమస్యలు పోవడం కోసం కూడా ఈ ముడుపుని వినాయకుని కట్టవచ్చు. ఈ విధంగా స్వామివారికి ముడుపును కట్టి మీ కోరిక చెప్పుకుంటూ కూడా ముడుపును కట్టి ఈ విధంగా ముళ్ళు వేసి ఆ తర్వాత గంధం బొట్లను మళ్ళీ ముడుపు మీద అలంకరించండి. అయితే ఎక్కువ నెలలు అనుకుంటున్నప్పుడు అంటే ఈ సంకష్ట చతుర్థి వ్రతం అనేది 3, 5, 9, 11 ఇలా మొత్తంగా బేస్ సంఖ్యలో వచ్చేట్టుగా 21 వారాలు కూడా చేస్తూ ఉంటారు. ఎక్కువ వారాలు చేస్తున్నప్పుడు మీరు మా బియ్యం అనేది వేయకుండా డబ్బుల వరకు కూడా ముడుపు కట్టుకోవచ్చు. ఎందుకంటే బియ్యానికి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే పాడైపోయే ఇది గుణం ఉంటుంది కాబట్టి మనం బియ్యం తక్కువ నెలలు అనుకున్నప్పుడు కట్టుకుని ఎక్కువ నెలలు అనుకున్నప్పుడు బియ్యం కట్టకుండా కూడా మనం ముడుపును అనేది కట్టుకోవచ్చు. ఆ తర్వాత ముడుపును కట్టుకొని ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో ఆ పూజా ప్రదేశంలో మొదటి నుంచి కూడా ఈ ముడుపుని అక్కడ పెట్టుకోండి. ఇక స్వామివారికి ఈ సంకష్ట చతుర్థి ఏ విధంగా చూసుకోవాలి అంటే పౌర్ణమి తర్వాత మనకి తరచుగా 3-4 రోజుల తర్వాత ఈ సంకష్ట చతుర్థి అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా సంకష్ట చతుర్థి అనేది తదియతో కూడిన చవితిని మనం సంకష్ట చతుర్థిగా పరిగణిస్తామన్నమాట. మరి ఈ 2024వ సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చిన ఈ సంకష్ట చతుర్థి ఏ రోజున వచ్చిందో తెలుసుకుందాము. ఆగస్టు 22న సాయంత్రం 5:58 నుంచి కూడా మనకి చవితి తిథి అనేది ప్రారంభమై ఆగస్టు 23 శ్రావణ శుక్రవారం పూట పగలు 3:29 అంటే ఆఫ్టర్నూన్ 3:29 వరకు కూడా చవితి తిథి ఉంది. అయితే మనకి రాత్రి వేళల్లో చవితి తిథి ఉన్నప్పుడు ఆ రోజున మనం సంకష్ట చతుర్థిగా చేసుకోవాలి. అందులో తదియతో కూడిన చవితి అంటే తదియ వచ్చిన తర్వాత ఉండే చవితిని మనం చేసుకుంటాం కనుక మనము ఆగస్టు 22న గురువారం పూట ఈ 2024వ సంవత్సరంలో సంకష్ట చతుర్థి చేసుకోవాలి.
అయితే ఈ చతుర్థి శ్రావణ శుక్రవారం పూట కూడా ఉదయం పూట కూడా ఉంది కాబట్టి మరి అటువంటి వాళ్ళు ఎలా చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే లక్ష్మీ గణపతిని పెట్టుకున్నాను. అమ్మవారిని కూడా చక్కగా వెనకాల కాయిన్స్తో అలంకరించి స్వామివారిని కూడా పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి పసుపు గణపతిని కూడా పెట్టుకున్నాను. అందరి దగ్గర నాలాగా విగ్రహాలు ఉండకపోవచ్చు కాబట్టి మీకు తెలియడం కోసం, అలాగే పసుపు గణపతిని పూజిస్తే ఇంకా మంచిది కాబట్టి ఇక్కడ నేను పసుపు గణపతిని పెట్టుకున్నాను. ఈ విధంగా స్వామివారికి మీకు ఎన్ని దీపారాధన చేయగలిగితే నిండుగా అంతగా స్వామివారికి దీపారాధన చేసి మనం ఈ సంకష్ట చతుర్థి మొదలు పెట్టాలి. అయితే చతుర్థి వ్రతం అనేది ముఖ్యంగా ఉపవాసం చేస్తే కనుక ఆ సంకష్ట చతుర్థి ఫలితం అనేది చాలా రెట్టింపుగా ఉంటుందిట. అందుకైతే ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకున్నారో గురువారం ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం 8:33 మనకి చంద్రోదయం అవుతుంది. ఈ 22వ తారీఖు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి సాయంత్రంగా ఈ వ్రతాన్ని ఆచరించి లక్ష్మీ గణపతులకి ఇద్దరికి కూడా పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ మాసం అనేది మరింత ప్రత్యేకం కాబట్టి ఇటు అమ్మవారి అనుగ్రహం కూడా కలగాలి, ఆర్థిక వృద్ధి పెరగాలి, ఎటువంటి అప్పుల బాధలున్నా తొలగిపోవాలి కాబట్టి మనకి, అలాగే ఏదైనా ధనం అనేది మనం సంపాదించుకుంటూ ఉంటే అనవసరపు ఖర్చులు కాకుండా, అలాగే అనారోగ్యాల పాలవ్వకుండా ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ మంచిగా ఉండాలి కదండి. ధనం అనేది అనవసరంగా ఖర్చు అవ్వకూడదు కాబట్టి ఇటు లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా ఈ శ్రావణ మాసంలో కోరుకుంటూ ఇక్కడ లక్ష్మీ గణపతిని పెట్టుకున్నాను. ముఖ్యంగా వచ్చేసి కొంతమంది సరస్వతి, లక్ష్మి, గణపతి మూడు కలిసున్న, అంటే ముగ్గురు కలిసున్న చిత్రపటం ఎక్కువ ఉంటూ ఉంటుంది కొంతమంది ఇంట్లో. అటువంటిదైనా పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. చక్కగా పెట్టుకోవచ్చండి. అది తెలియడం కోసం కూడా ఇక్కడ నేను లక్ష్మీ గణపతి అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని పెట్టుకున్నాను. మరి స్వామివారికి మొదటగా పూజ చేసుకుంటాం కాబట్టి గణపతికి ఇక్కడ స్వామివారికి పసుపు వినాయకుడి దగ్గర గరికతోనూ, ఇక్కడ స్వామివారి విగ్రహం దగ్గర చక్కగా జిల్లేడు పూలతోనూ నేను పూజ అనేది చేసుకున్నాను. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే 3-4 రోజులకు వచ్చే చవితిని సంకష్ట చతుర్థిగా అనుకుంటాం కాబట్టి ప్రతి నెల కూడా ఈ విధంగా చూసుకొని ఎన్ని నెలలు చేయాలనుకుంటున్నామో ఆ సంకల్పం అనేది అమ్మవారి ముందు స్వామివారి ముందు విన్నవించుకొని ముడుపును కూడా పూజలో పెట్టుకొని సంకష్ట చతుర్థి వ్రత విధానాన్ని పూర్తిగా స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఉపవాసం ఉన్నవాళ్ళు ఏమీ తినకుండా సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం సమయం అయిన తర్వాత ఈ పూజని చేసుకొని చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి ఆ తర్వాత ఉపవాసాన్ని విడుస్తారు. ఒకవేళ పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు ఏదైనా పాలు పండ్లు లాంటివి కూడా తీసుకోవచ్చు. అందరికీ ఆరోగ్యం సహకరించదు కాబట్టి అటువంటి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ మీరు ఈ పూజను చేసుకోవచ్చు. అయితే ఎవరైతే ఉపవాసం ఉండలేము, మేము ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయాము అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉండట్లేదు కాబట్టి 23 అందులో మనకి మూడవ శ్రావణ శుక్రవారం ఆ రోజు ఉదయం కూడా పూజను చేసుకోవచ్చు. సంకష్ట చతుర్థి వ్రతాన్ని పూర్తిగా ఆచరించాలి అనుకున్న వాళ్ళు 22న, అయితే ఈ పూజని ఆ రోజున చేయలేకపోయాము అనుకుంటున్న వాళ్ళు 23 శ్రావణ శుక్రవారం కూడా కలిసి రావడం విశేషం కనుక 23 ఉదయం కూడా మామూలుగా స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు.
ఎక్కడైతే మీరు పసుపు వినాయకుడిని కానీ, విగ్రహం కానీ, లేదా చిత్రపటం కానీ పెట్టుకున్నారో అక్కడ స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ చేసి ఆయనకి ఇష్టమైన జిల్లేడు పూలను కానీ, గరికను కానీ సమర్పిస్తూ పూజ చేసుకొని ఆ తర్వాత కొన్ని అక్షింతలు చేత పట్టుకొని కథ అనేది ఉంటుంది. ఆ సంకష్ట చతుర్థి వ్రత కథ చదువుకొని ఆ కథ అక్షింతలు కొన్ని స్వామివారి ముందు వేసి తర్వాత ఆ వ్రతం చేసుకున్న వాళ్ళు, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అక్షింతలని తల మీద వేసుకోవాలి. ఎక్కడైతే మీరు ముడుపును పెట్టారో స్వామివారికి ధూపం చూపిస్తున్నప్పుడు ఆ ముడుపుకు కూడా ధూపం చూపించి ఆ ముడుపు దగ్గర కూడా 2 అక్షింతలు వేసి చక్కగా పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీ గణపతి పూజని ఈ శ్రావణ మాసంలో గనక ఎవరైతే ఆచరిస్తారో ఆ ఇంట ఎటువంటి కష్టాలకు తావుండదండి. చేసి చూడండి, సంకష్ట చతుర్థి వ్రతం అనేది ఫలితం చాలా రెట్టింపుగా ఉంటుంది. స్వామివారికి ఉండ్రాళ్ళు, అటుకులు, బెల్లం, చెరుకు ముక్కలు, ఇలా పండ్లు కానీ ఇవి ఏవైనా అరటి పండ్లు, కొబ్బరికాయ ఇటువంటివి ఏవైనా కూడా స్వామివారికి నివేదన చేయవచ్చు. అయితే ఉపవాసం ఉన్నవాళ్ళు చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి కదా, ఆ అర్ఘ్యాన్ని కూడా ఎలా ఇవ్వాలో చూద్దాము. బయటికి వచ్చి మీకు చంద్రుడు కనిపిస్తే సరే, ఒకవేళ కొన్ని కొన్నిసార్లు మనకి చంద్రుడు కూడా ఆకాశంలో కనబడ్డు. అటువంటప్పుడు దోసిళ్లలో నీళ్లు పోసుకొని 3 సార్లు స్వామికి అంటే ఆ చంద్రుడు కూడా నీళ్లు వదులుతూ ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసిన మంత్రాన్ని చదువుతూ చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అర్ఘ్య మంత్రం అనేది చాలామంది చెప్పరండి, అందుకని నేను మరొకసారి ఇక్కడ చూపిస్తున్నాను. అర్ఘ్య మంత్రం అనేది చదువుతూ 3 సార్లు నీటిని వదలాలన్నమాట. నీటిని దోసిళ్లలో పట్టుకొని వదిలేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత మరొకసారి వినాయకునికి నమస్కారం చేసుకొని ముందుగా స్వామివారికి ఏదైతే నివేదన చేశారో అది ప్రసాదంగా తీసుకొని ఆ తర్వాత ఉపవాసాన్ని విడిచి మీరు భోజనం అనేది చేయవచ్చు. ఒకవేళ మేము భోజనం చేసే అలవాటు లేదండి రాత్రిలో అనుకున్న వాళ్ళు ఏదైనా టిఫిన్ లాంటిది తినచ్చనమాట. ఆ కథ అక్షింతలు మాత్రం తప్పనిసరిగా తల మీద ధరించడం మర్చిపోవద్దు. అయితే ముడుపుని మాత్రం కొంతమంది వెంటనే విప్పతీస్తూ ఉంటారు. మేమైతే అలా విప్పతీయమండి. ఎన్ని నెలలైతే అనుకున్నామో ఈ సంకష్ట చతుర్థి చేయడం అనేది అన్ని నెలలు కూడా స్వామివారికి పూజ అనేది చేసుకుంటాం అనమాట. అప్పటిదాకా ఆ ముడుపును విప్పతీయము. చివరి నెల ఏదైతే ఉందో ఆ నెల కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఈ ముడుపును విప్పతీసి ఆ తర్వాత దాంట్లో ఉన్న బియ్యాన్ని ఏదైనా ప్రసాదంగా వండి నలుగురికి పంచిపెట్టడం కానీ ఇంట్లో వాళ్ళు తినడం చేయాలి. ఆ ముడుపు డబ్బులు తీసుకెళ్లి స్వామివారి హుండీలో ఏదైనా దేవాలయం దగ్గరలో ఉన్న దేవాలయం దగ్గరికి వెళ్ళి స్వామివారి హుండీలో వేసేయాలి. అయితే గురువారం 22వ తారీఖు ఇలా చేస్తున్న వాళ్ళైతే కనుక సంకష్ట చతుర్థి వ్రతం మరుసటి రోజు శుక్రవారం అయింది కాబట్టి పీఠం కదపం. ఆ రోజంతా కూడా ఉంచి పూజ తేల్చుకుంటే ఉంచచ్చు, లేదా శనివారం కదిలించి తీసేయచ్చు. అలా 3 రోజులు ఉంచలేము అనుకున్న వాళ్ళు గురువారం సాయంత్రమే పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి ఉద్వాసన అనేది చెప్పండి. ఎందుకంటే మరుసటి రోజు శుక్రవారం అయింది కాబట్టి కదిలించం కదండి, ఏదైనా పీరియడ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఊళ్ళు వెళ్ళాల్సిన అవసరం రావచ్చు, అలాంటప్పుడు కష్టమవుతుంది కాబట్టి ఆ వ్రతం చేసిన ఆ రోజే మనం దీపం ఉండంగా కదిలించి అన్ని దీపం కొండ కింద సర్దుకోవచ్చు. లేదా మనకి ఉంచుకొని నిత్య పూజ చేసే చోట కానీ ప్రత్యేక పీఠం పెట్టినా ఉంచుకొని పూజ చేసే వెసులుబాటు ఉంటే కనుక చక్కగా శుక్రవారం శ్రావణ శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి మరుసటి రోజు ఆ రోజు ఉదయం కూడా లక్ష్మీ గణపతులు ఇద్దరికీ పూజ చేసుకొని ఆ రోజు 2 పూట్ల కూడా పూజ చేసుకొని పాలు పండు నివేదన చేసి శనివారం ఉదయం స్వామివారికి కదిలించి తీసేయచ్చు అనమాట.
పసుపు గణపతిని పెట్టుకుంటే గనక స్వామివారిని కదిలించి తీసేసిన తర్వాత పసుపు గణపతిని వాటర్లో కలిపేసి తులసి చెట్టులో కాకుండా మరి ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే ఆ వాటర్ని పోసేయండి. చక్కగా ప్రసాదాన్ని స్వీకరించండి. ఇదండి సంకష్ట చతుర్థి వ్రతం ఉపవాసం నియమాలు. ఈ రోజు నాన్ వెజ్ తినకూడదు, ఇంట్లో వండకూడదు, అలాగే తలస్నానం చేయాలి, బ్రహ్మచర్యం పాటించండి. చక్కగా సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించి మీ కోరికని అతి త్వరగా తీర్చుకోండి. మరి శ్రావణ మాసంలో ఎంతో ముఖ్యమైన ఈ సంకష్ట చతుర్థి అనేది లక్ష్మీ గణపతి పూజ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మీ అందరి కోరికలు అతి శీఘ్రంగా నెరవేరాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.